అందరికీ నమస్కారం. తులారాశివారికి గురుగ్రహం వృషభంలో సంచారం వల్ల కలిగే ఫలితాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. తులారాశివారికి వృషభరాశిలో మీ చంద్రరాశి నుండి ఎనిమిదవ ఇంట్లో గురువు సంచారం జరుగుతుంది. ఈ గురువు సంచారము మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగున జరుగుతుంది. ఇది మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభరాశిలో ఉంటుంది. ఈ సంచారకాలంలో గురువు మీ చంద్రరాశి నుండి రెండవ ఇల్లు, నాలుగవ ఇల్లు, పన్నెండవ ఇంటిపై దృష్టి ఉంటుంది. వృషభరాశిలో గురువు సంచార సమయంలో తులారాశివారు చాలా ప్రేమ మరియు ఆనందకరమైన సమయాన్ని గడపవచ్చు. మీరు చాలా ఉత్సాహంగా ఉండవచ్చు. మీ భాగస్వామి, కుటుంబం, సహోద్యోగుల మద్దతుతో అనేక విషయాలు సానుకూలంగా మారతాయి. మీరు ఈ కాలంలో చాలా వరకు ప్రయాణాలు చేయవచ్చు. అక్టోబరు నుండి ఫిబ్రవరి వరకు కొన్ని ఇబ్బందులు, ఊహించని ఖర్చులు ఉంటాయి. అయితే మీరు జాగ్రత్తగా ప్రణాళికతో, మంచి వ్యూహంతో ఈ సవాళ్లను అధిగమించవచ్చు. ఆర్థిక లాభాలు పొందాలని చూస్తున్నట్లయితే దీర్ఘకాలిక పెట్టుబడులపై దృష్టి పెట్టండి. మొత్తం మీద తులారాశివారికి భవిష్యత్తు ఉజ్వలంగా కనిపిస్తుంది. మేలో బృహస్పతి కదలికకు ముందు వివాహం చేసుకోవడం లేదా ఇతర శుభకార్యాలు చేయడానికి అనేక అవకాశాలు ఉండవచ్చు. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగు రాబోయే నెలల్లో మీ వ్యక్తిగత, వృత్తి జీవితంలో వృద్ధి, పెరిగిన ఆదాయం, ఉన్నత స్థితికి సంబంధించిన కొన్ని గొప్ప అవకాశాలను మీరు చూడవచ్చు. వృషభరాశిలో బృహస్పతి యొక్క స్థానం మీకు మంచి నిర్ణయాలు తీసుకోవడానికి సరైన మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది. పని, ప్రమోషన్లు, వ్యక్తిగత వృద్ధికి సంబంధించిన సుదూర ప్రయాణాలకు కూడా మీకు అవకాశాలు ఉండవచ్చు. అయితే అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మీరు కొన్ని అడ్డంకులను ఎదుర్కోవచ్చు. కానీ కష్టపడి గట్టి సంకల్పంతో మీరు మీ లక్ష్యాలను సాధించగలరు. విజయవంతమైన భవిష్యత్తు వైపు పురోగతి సాధించగలరు. కుటుంబం. ఈ సంచార సమయంలో మీరు మీ అత్తమామల నుండి సహాయం పొందవచ్చు. అయినప్పటికీ వారితో మీ సంబంధం సంక్లిష్టంగా ఉండవచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాలు కీలకం కావచ్చు. మీ వైవాహిక జీవితాన్ని సంతోషంగా ఉంచుకోవడానికి మీరు మీ భాగస్వామిపై ప్రేమ, శ్రద్ధ చూపాలి. మీ జీవిత భాగస్వామి కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం. తులారాశివారికి ఈ సంచార సమయంలో మీరు శక్తివంతంగా, రిఫ్రెష్గా ఉండవచ్చు. అయితే ముఖ్యంగా జూన్ నుండి జూలై చివరి వరకు జాగ్రత్తగా ఉండటం, మీ గురించి జాగ్రత్తగా ఉండటం ముఖ్యం.
ఈ సమయంలో మీరు ఆరోగ్యకరమైన అలవాట్లను పెంపొందించుకోవడం, మీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవడంపై దృష్టి పెట్టాలి. వెన్నుగాయాలు, ఎముక పగుళ్లకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కొందరు వ్యక్తులు నరాలు, గుండె సమస్యలకు క్రమం తప్పకుండా మందులు తీసుకోవలసి ఉంటుంది. ఆగస్టు నుండి మీరు మీ ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ వహిస్తారు. ఇది మీ శ్రేయస్సును కాపాడుకోవడంలో మీకు సహాయపడుతుంది. మీ రోగనిరోధక శక్తి ఏడాది బలంగా ఉండవచ్చు. అయినప్పటికీ అక్టోబర్ నుండి ఫిబ్రవరి వరకు కొంతమందికి కడుపు, కాలేయం, జీవక్రియకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ప్రేమ మరియు వివాహం. తులారాశివారికి ఈ సంచార సమయంలో మీ తోబుట్టువులతో మీ సంబంధాలలో కొన్ని సమస్యలను తీసుకురావచ్చు. మీ ఆర్థిక నిర్వహణ కోసం మీరు ప్రయత్నాలు చేసినప్పటికీ ఈ సమయంలో మీ అప్పులు పెరగవచ్చు. ఈ సమయంలో మీరు కుటుంబ సమస్యలను పరిష్కరించడానికి ఎక్కువ సమయం కేటాయించవలసి ఉంటుంది. మీరు మీ పనిలో ఎంత బిజీగా ఉన్నప్పటికీ మీ కుటుంబ బాధ్యతల కోసం సమయాన్ని కేటాయించడం చాలా అవసరం. సమస్యలను ఎదుర్కోవడం సవాలుగా ఉండవచ్చు. కానీ జాగ్రత్త తీసుకోవడం ద్వారా మీరు మనశ్శాంతిని పొందవచ్చు. ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. ఆర్థిక స్థితి. తులారాశివారికి వృషభరాశిలో గురువు యొక్క సంచారం వల్ల ఈ కాలంలో మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అయితే మీ రెండవ ఇంటిపై గురువు దృష్టి కారణంగా ఊహించని ధన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మీరు చట్టపరమైన చర్యలలో పాల్గొంటే మీరు కొంత డబ్బు అందుకోవచ్చు. మీరు కష్టపడి పనిచేస్తే మీరు మీ ఉద్యోగంలో గుర్తింపు, సంపద, విజయం పొందవచ్చు. మీరు వారసత్వం నుండి లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారం ద్వారా కూడా డబ్బు పొందవచ్చు. దీర్ఘకాలిక రీపేమెంట్ ప్లాన్లు ఆర్థిక ఇబ్బందులకు దారి తీయవచ్చు. కాబట్టి అదనపు రుణాలను తీసుకోకుండా ఉండటం ముఖ్యం. మీరు మతపరంగా మరింత ప్రగతిశీలంగా మారితే మీరు దాన్నుండి లాభం పొందవచ్చు. జాయింట్ ఖాతాలు లేదా పెట్టుబడులు ప్రయోజనకరంగా ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడం మంచిది. వారసత్వానికి సంబంధించిన విషయాలు సామరస్యపూర్వకంగా పరిష్కరించబడతాయి. మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే లేదా మీ స్వంత సంస్థను నడుపుతున్నట్లయితే ఇది భారీ లాభాలను ఆర్జించే అవకాశంతో ఫలవంతమైన సమయం కావచ్చు. వృత్తి. తులారాశివారికి వృత్తిపరంగా ఈ సంవత్సరం ఉద్యోగావకాశాలు ఆశాజనకంగా ఉంటాయి. మీ అంకితభావం, కృషి యొక్క స్వాభావిక బలం కారణంగా మీకు మీ ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. మీరు మీ వృత్తిపరమైన స్థితి పెరుగుదలకు అవకాశం కూడా ఉంది. అయితే మీ జాతకంలో బృహస్పతి యొక్క కదలిక కారణంగా కొన్ని సవాళ్లు ఉండవచ్చు, కానీ దీర్ఘకాలంలో విజయం సాధించడంలో మీకు సహాయపడవచ్చు. మీరు మీ ఆలోచనలను వ్యక్తపరచవచ్చు. మీ పనితీరుకు ప్రశంసలు అందుకోవచ్చు. విదేశాలలో అవకాశాలను అన్వేషించడానికి ఈ కాలం మీకు మంచి సమయం.
మీరు పెట్టుబడులతో లెక్కించిన నష్టాలను తీసుకోవడం ద్వారా కూడా కొంత విజయం సాధించవచ్చు. సైనిక, పోలీసు లేదా ప్రభుత్వ రంగాలలో పనిచేసేవారికి ఈ సమయం ప్రత్యేకంగా అనుకూలంగా కనిపిస్తోంది. పనిలో మీరు మీ మాటలను గమనించాలి. మీ సహోద్యోగులతో స్నేహపూర్వకంగా ఉండాలి. మొత్తం మీద ఈ సంవత్సరంలో బృహస్పతి యొక్క ఈ సంచారం వల్ల గణనీయమైన ప్రయోజనాలతో వృద్ధిని తీసుకురాగలదు. కాబట్టి మీరు దానికోసం ఎదురుచూడాలి. మీ ప్రస్తుత ఉద్యోగంలో ఆశించిన ప్రమోషన్ పొందడంలో కొన్ని అడ్డంకులు ఉండవచ్చు. కానీ ఉద్యోగంలో మార్పులు మీ ప్రొఫైల్ మరియు స్థితిని పెంచుతాయి. మీరు పనికోసం ప్రయాణించవలసి రావచ్చు. కానీ అది స్వల్ప దూర ప్రయాణం మాత్రమే కావచ్చు. మీరు సీనియర్ల నుండి మద్దతు పొందవచ్చు. ప్రమోషన్ మరియు ఇంక్రిమెంట్ అవకాశాలు ఉన్నాయి. విద్య. తులారాశి విద్యార్థులకు అంచనాల ప్రకారం గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు విదేశాలకు వెళ్లడానికి అవకాశం ఉంటుంది. ఇది మీ పరిధులను విస్తృతం చేయడమే కాకుండా విలువైన అనుభవాన్ని పొందే అవకాశం కూడా కావచ్చు. నిజానికి మీలో కొందరికి విదేశంలో స్థిరపడే అవకాశం కూడా ఉండవచ్చు. మీరు ఏదైనా కళాత్మక లేదా సృజనాత్మక ప్రయత్నాలలో పాలుపంచుకున్నట్లయితే ఈ కాలం మీకు ఒక మలుపుగా ఉంటుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం, మీ జ్ఞానాన్ని విస్తరించుకోవడంలో కొత్త అభిరుచితో మీరు మునుపెన్నడూ లేనంతగా మరింత స్ఫూర్తిని పొందినట్లు ఉంటారు. కృషి అంకితభావంతో మీరు ఎంచుకున్న రంగంలో విజయం సాధించవచ్చు. పరిహారాలు. రోజూ మీ నుదిటిపై కుంకుమతిలకం పెట్టుకోవడం వల్ల మీకు అదృష్టం, సానుకూల శక్తి లభిస్తుంది. ఒక స్వచ్ఛంద సంస్థకు డబ్బును విరాళంగా ఇవ్వడం, అనాథ పిల్లలకు సహాయం చేయడం బృహస్పతి నుండి ఆశీర్వాదాలను పొందవచ్చు. ప్రతినెలా గురువారం నాడు అవసరమైన వారికి పప్పులు, బెల్లం, నెయ్యి ఇవ్వడం వల్ల కూడా మీకు పుణ్యఫలం లభిస్తుంది. శ్రీమహావిష్ణువుకు మిఠాయిలు చేసి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా సేవిస్తే ఆధ్యాత్మిక సిద్ధి కలుగుతుంది. దృష్టిలోపం ఉన్న వ్యక్తులకు లేదా అనాథ పిల్లలకు గురువారం నాడు నెల మొత్తంలో ఒకసారి స్వీట్లు అందించండి. ప్రతినెలా గురువారం నాడు అనాథలు, పిల్లలు లేదా నిరాశ్రయులకు సహకరించండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.